హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి గంగా యమున సరస్వతి నోము గురించి చూద్దామండి. ఈ నోముకి కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా నోముకోవాలి అనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. గంగా యమున సరస్వతి నోము వచ్చి రెండు విధాలుగా నోముకోవచ్చండి. మీకు రెండు విధాలు చూపిస్తాను. మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ విధంగా మీరు ఈ నోము నోముకోండి. మొదటి విధానం వచ్చేసి ఇలా చిన్నవి మట్టి కడవలు తీసుకోండి. మట్టి కుండలు అంటారు కదా, చిన్న సైజువి, ఇలాంటివి తీసుకొని చక్కగా పసుపు రాసేసి వాటికి పసుపు దారం కట్టుకోండి ఐదు వరుసలు. అలాగే బొట్లు పెట్టేసుకోండి. ఇలా మూడు పెట్టుకోండి. నేను కింద బియ్యం పోసి పెట్టాను ఈ కడవలని. మీరు మట్టి పోసైనా సరే పెట్టుకోవచ్చు ఈ కడవలని. ప్రతి కుండలో వచ్చేసి పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక పువ్వు వేసుకోండి. నీళ్ళు పోసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అన్నిట్లలో పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, ఒక పువ్వు పెట్టుకోండి. పెట్టుకొని గంగాదేవి దగ్గర వచ్చేసి మనకి ఒక ప్లేట్లో ఒక బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్ లేదా రెండు బ్లౌజ్ పీసులు, అలాగే అర డజన్ గాజులు, రెండు పోకలు, ఒక పైసా, పసుపు, కుంకుమ, అలాగే పదమూడు కిస్మిస్లు. ఇలా మొత్తం నేను ఎలా పెట్టానో అలా పెట్టుకోండి. పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టుకున్నా సరే చూడండి, అన్నీ నేను ఎలా పెట్టాను. ఒక పువ్వు అన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి. గంగాదేవి పదమూడు కిస్మిస్లు పెట్టుకోవాలి. అలాగే యమునాదేవి దగ్గర మళ్ళీ ప్లేట్లో ఒక బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్ లేదా రెండు బ్లౌజ్ పీసులు, అర డజన్ గాజులు, అలాగే రెండు పోకలు, ఒక పైసా, ఒక పువ్వు, పసుపు, కుంకుమ. యమునాదేవి దగ్గర వచ్చేసి పదమూడు మిశ్రీ బిళ్ళలు పెట్టుకోవాలండి. ఇలా నేను ప్యాక్ చేసి పెట్టాను. పదమూడు మిశ్రీ బిళ్ళలు పెట్టుకోవాలి. అలాగే సరస్వతీదేవి దగ్గర కూడా సేమ్ అలాగే రెండు బ్లౌజ్ పీసులు లేదా ఒక బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్, అర డజన్ గాజులు, రెండు పోకలు, పసుపు, కుంకుమ, పైసా, పువ్వు, పుట్నాలు పెట్టుకోవాలి. లేదా సార పలుకులైనా పదమూడు పెట్టుకోవచ్చు. ఇలా మూడు పెట్టుకోవాలి. గంగా గంగకు వచ్చేసి మనకు కిస్మిస్లు పెట్టుకోవాలి. యమునకు వచ్చేసి మిశ్రీ బిళ్ళలు, సరస్వతికి వచ్చేసి పుట్నాలు లేదా సార పలుకులు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనము ఒక్క గౌరమ్మని పెట్టుకోవాలండి. మూడుటి కలిపి ఒకే గౌరమ్మని పెట్టుకోవాలి. ఒక గౌరమ్మని పెట్టుకొని మనం నోముకోవాలి. ఈ నోముని గంగా యమున సరస్వతి నోము. ఇది ఒక విధానం అండి. ఇంకో విధానం వచ్చేసి పారే నీళ్ళ దగ్గర, చెరువుల దగ్గర, అట్లాంటి వాటి దగ్గర నోముకోవచ్చండి. అక్కడే నోముకొని గౌరమ్మని మనం ఇలా నదిలో వదిలేయాలి. లాస్ట్ ఇయర్ శివలక్ష్మి గారు నోముకున్నారనమాట. ఇలా నోముకున్న తర్వాత ప్లేట్లో గౌరమ్మని, అలాగే పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా ఇలా నదిలో వదిలేసి వాయనం ఇచ్చారంట. ఇదొక విధానం. దగ్గరలో మీకు చెరువులు, నదులు ఏమైనా ఉంటే అలా నోముకోండి, లేదంటే ఇంట్లో ఇలా నోముకోవచ్చు.
అలాగే నోముకున్న తర్వాత మనము ఈ మూడు కూడా మనము ఎవరికైనా ఇవ్వచ్చండి. తల్లికి, వదినకి, అక్కకి, చెల్లికి, కూతురికి ఎవరికైనా ఈ నోముని మనము ఇవ్వచ్చు. చూసారు కదండి, గంగా యమున సరస్వతి నోము బాగుంది కదా. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోమును నోముకోండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.